నమస్తే. స్థానిక సంస్థల్లో 42% బీసీలకు రిజర్వేషన్లు ఖచ్చితంగా కల్పిస్తామంటూ ఆనాడు ఇచ్చినటువంటి కాంగ్రెస్ సర్కార్ ఇచ్చినటువంటి హామీలు ఉట్టి మాటలేనా లేకపోతే ఆచరణకు నోచుకుంటాయా లేదా అనేది ఇప్పుడు యావత్తు బీసీ లోకంలో ఒక సమగ్రమైనటువంటి ఆలోచన రేకెత్తిస్తుంది. గత కొద్ది రోజులుగా వీరందరూ ఆందోళనలు చేపడుతున్నటువంటి ఈ నేపథ్యంలో రేపు జరగబోయే ఎన్నికల్లో దీన్ని కేవలము ఒక పావుగా వాడుకుంటారా అనేటువంటి ఒక ఆందోళన వారిలో కలిగిస్తుంది. అయితే ఇదే నిజంగా కనుక వారికి బీసీ రిజర్వేషన్ 42% కేటాయించాలని అనుకుంటే మరి డెడికేటెడ్ కమిషన్ను ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఆ తర్వాత దీని మీద సమగ్ర కుల జనగణన అనేది ఎందుకు కాలేకపోయింది? మరి ఇంతటి లోతైనటువంటి విషయాలన్నింటినీ పక్కకు పెట్టి కేవలము మాటలతోటి గారడి చేసేందుకేనా ఈ వ్యవహారం అంతా అని చెప్పి ఇప్పుడు బీసీ వర్గాల్లో అనేక రకాలుగా ఆలోచనలకు తావిస్తుంది. సరే, మరింత లోతైనటువంటి సమాచారం దీని గురించి మనతో పంచుకునేందుకు ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ జానకిరెడ్డి మనతో ఉన్నారు. ఆయన మాటల్లో ఒకసారి విందాం.
ఇది ఒక మంచి ప్రధానమైన ప్రశ్న, మంచి సమయంలో మీరు అడగడం జరిగింది. మీ Janahita TV ద్వారా ఈ యొక్క సమాజానికి ఒక మేలు జరిగే ప్రశ్నను మీరు ఒక టీచర్గా, ఒక ప్రొఫెసర్గా మాకు మీరు సంధించడం జరిగింది. ఎందుకంటే మరి తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ అని గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు మరి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ జిల్లాలోని కామారెడ్డి పట్టణంలో ఒక డిక్లరేషన్ చేసింది. ఏమనంటే గ్రామ పంచాయతీలో, తర్వాత జడ్పీటీసీల్లో, ఎంపీటీసీల్లో మరియు అదేవిధంగా మున్సిపాలిటీల్లో, గ్రేడ్ 1 మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో మేము బీసీలకు దాదాపు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఒక కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద కామారెడ్డి టౌన్లో ప్రకటించడం జరిగింది. కాబట్టి బీసీ జనాభా ప్రకారము చాలా జనాభా ఉన్నది కాబట్టి మరి ఆ జనాభాకు ఎక్కువ జనాభా ఉన్నప్పుడు ఆ జనాభా ప్రాతినిధ్యంగా దామాషా పద్ధతి అంటారు. వాళ్ళ మేమెంతున్నామో మాకంత పర్సెంట్ రిజర్వేషన్ అడుగుతున్నారు. దీన్ని మరి ఏ కోణంలో చూడాలంటే రాజ్యాంగంలో సుప్రీంకోర్టు ఏమంటుందంటే బీసీ కులగణన కరెక్ట్గా చేపట్టినప్పుడు మాత్రమే వాళ్లకు రిజర్వేషన్ సాధ్యమవుతుంది. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని కాదని మనము రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ముందుకు పోవడానికి వీల్లేదు. అందుకనే ఒక డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు ఏదైతే ఒక బెస్ట్ 3 మోడల్స్ చెప్పిందండి, ఆ బెస్ట్ 3 మోడల్స్ ఏంటంటే ఫస్ట్ ఒకటి డెడికేటెడ్ బీసీ కమిషన్ని ఏర్పాటు చేయాలి. అంటే బీసీ జనాభాను కరెక్ట్గా స్టడీ చేసి ఏ క్యాస్ట్లో ఎంతమంది జనాభా ఉన్నారు అనేది లెక్కలు తేల్చాలి. అందుకని డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం ఒకటి. రెండో అంశం ఏంటంటే ఈ కమిషను సర్వే చేసి లెక్కలు నిర్ధారించిన తర్వాత బీసీ కోటాను నిర్ధారించడం సెకండ్ టెస్ట్. అది మొదటి టెస్ట్ ఏమో బీసీ డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయడం, రెండవదేమో బీసీ కులాల వారీగా కోటాను నిర్ణయించడం, మూడవది ఏంటంటే భారత రాజ్యాంగంలో పేర్కొన్న విధంగా మన భారత రాజ్యాంగంలో 15A తర్వాత 16A ఇట్లా 15(6) ఈ ఆర్టికల్స్ నిబంధనలు ఏం చెప్తున్నాయంటే బీసీ వెనుకబడిన కులాలు, వెనుకబడిన పౌరులు, వెనుకబడిన జాతులు ఇట్లా మరి చెప్తున్నాయి. వాళ్లకు భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా బీసీ కమ్యూనిటీ, బ్యాక్వర్డ్ క్యాస్ట్ మరి బ్యాక్వర్డ్ క్లాసెస్ వీళ్లకు ఈ మూడు రకాల బెస్ట్ 3 మోడల్స్ ప్రకారం సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం భారత రాజ్యాంగం నిబంధనలకు లోబడి ఎస్సీ ఎస్టీ బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లతో కలుపుకొని 50% మించకుండా రిజర్వేషన్లు ఇవ్వాలి అనే నిబంధన పెట్టేసరికి మీరు చెప్పినట్టు, మీరు ప్రశ్నను అడిగినట్టు ఏంటంటే 50% కంటే రిజర్వేషన్లు మించకూడదు, 100%లో 50% ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఉండాలని చెప్తారు. కానీ మరి ఈరోజు జనాభా దాదాపు కొంతమంది 54% అంటారు, కొంతమంది 52% అంటారు, కొంతమంది 42% అంటారు. bc caste జనాభా మనం ఇప్పుడు మాట్లాడుకునేది. కాబట్టి ఇది ఎలా సాధ్యం అవుతుంది అంటే ఈ బెస్ట్ 3 మోడల్స్ను ప్రవేశపెట్టి కరెక్ట్గా ఈ మూడు పద్ధతుల ద్వారా ఆ డెడికేటెడ్ బీసీ కమిషను దాని కొరకే పూర్తిగా అంకిత భావంతో పనిచేసి బీసీ కులాల వారీగా జనాభాను తేల్చాలి. కులాల వారీగా బీసీ జనాభాను తేల్చడం మొదటి టెస్ట్ అయితే, రెండో టెస్ట్ ఏంటంటే మళ్ళీ వాళ్లకు కులాల వారీగా కోటాను నిర్ధారించాలి.
Yes
రెండవది కోటాను నిర్ధారించడం రెండవ టెస్ట్ అయితే, మూడవ టెస్ట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లతో పాటు బీసీ రిజర్వేషన్ను కలుపుకొని 50% మించకుండా, ఎక్సీడ్ కాకుండా ఇది చేస్తే దీని ప్రకారం మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికలకు పోండి అని మహారాష్ట్ర స్టేట్ గవర్నమెంట్ కేసు తీర్పులో చెప్పింది.
yes yeah
అదేవిధంగా Madhya Pradesh versus state of government తీర్పులో కూడా సుప్రీంకోర్టు ఈ రెండు అంశాలను పేర్కొన్నది. కాబట్టి సుప్రీంకోర్టు ఈ భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానము. వాళ్ళ తీర్పులకు అనుగుణంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మసులుకుంటాయి. కాబట్టి ఆ తీర్పులను గౌరవిస్తూ దానికి అనుగుణంగా వెళ్ళినప్పుడు బీసీ ప్రజలకు, బీసీ కులాలకు న్యాయం జరిగే విధంగా స్థానిక సంస్థలలో, గ్రామ పంచాయతీలలో, మున్సిపాలిటీలలో, గ్రామ పంచాయతీలలో కూడా అండి MPTC, Mandal Parishad territorial constituency అంటారు, మండల ప్రాదేశిక మన నియోజకవర్గం.
Yeah yeah
తర్వాత జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ అంటారు, అంటే జెడ్పీటీసీ.
yeah
మరియు ఇక ఈ రెండు అయిన తర్వాత జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీ అయిన తర్వాత ఇంకెక్కడంటే మున్సిపాలిటీలు, మున్సిపాలిటీలు అయిన తర్వాత కార్పొరేషన్లు. ఈ విధంగా బీసీ కులాలకు వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఏదైతే తామాషా పద్ధతి ప్రకారము మేమెంత జనాభా ఉన్నామో మాకంత పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తే మా ప్రజాప్రతినిధులు స్థానిక సంస్థల ఎన్నికలలో, లోకల్ గవర్నమెంట్ ఎన్నికలలో గెలిచి మా అధికారులుగా మేము మా ప్రాతినిధ్యులుగా అంటే మా రిప్రజెంటేటివ్గా మా బీసీ కులాల నుంచి ఎన్నుకుంటాం. ఇప్పటి వరకు 1952 నుంచి ఎన్నికలు జరిగితే ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎన్నికల వరకు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో బీసీ మహిళలు ఒక 5గురు ఉన్నారండి.
yeah.
ఎంత అన్యాయం ఇది!
అంటే గత ప్రభుత్వ హయాంలో మరి ఎందుకు ఈ పద్ధతి అనుసరించలేదు?
మంచి ప్రశ్న అడిగిర్రు. అనుసరించాలని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేసినాయి. ప్రయత్నం చేసి ఏదో యాదాలాపంగా కులగణన చేపడితే మేము ఒప్పుకోము, బెస్ట్ 3 మోడల్స్ చేయాలనేది సుప్రీంకోర్టు ఒక నిబంధన విధించిందండి. మండల్ కమిషను ప్రకారం బీసీకి మరి 52నో 34% ఈ రిజర్వేషన్ ఇవ్వాలి, లేదా మహిళలకు 33.3 రిజర్వేషన్ ఇవ్వాలనేది మనం 1992 నుంచి మన పివి నరసింహారావు గవర్నమెంట్లో ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల గురించి మెన్షన్ చేయడం జరిగింది.
Yeah yeah right.
కాబట్టి ఆ రకంగా రిజర్వేషన్ 33.3% ఇస్తూ వస్తున్నారు. అయితే బీసీలు అనేది ఏంటంటే మండల్ కమీషన్ ప్రకారం అయితేంది, మా జనాభా ప్రాతిపదికన అయితేంది, మా బీసీ జనాభాకు అన్యాయం జరుగుతుంది. ఇన్జస్టికైనా మరి అగ్రవర్ణాల జనాభా ఎంత ఉంది, వాళ్ళు పొందుతున్న రిజర్వేషన్ ఎంత, వాళ్ళు శాసనసభలో కానీ పార్లమెంటులో కానీ వాళ్ళ ప్రాతినిధ్యం ఎంత ఉంది అంటే వాళ్ళ జనాభాకు వాళ్ళు వహిస్తున్న ప్రాతినిధ్యానికి చాలా అంతరం ఉంది. కాబట్టి దీన్ని ప్రశ్నిస్తున్నారు.
Yeah.
కాబట్టి బీసీ వాళ్ళకు న్యాయం జరగాలంటే ఈ 3 బెస్ట్ మెథడ్స్ పోవాలనేమో భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానమైన భారత సుప్రీంకోర్టు 3 బెస్ట్ టెస్టులు వీళ్ళకి పెట్టిందండి.
ఇప్పుడు ప్రతిపక్షాలు ఈ దీని అమలుకు ఏమైనా కుట్ర పండితే దాని ప్రభావం ఎట్లా ఉండబోతుంది?
ఎంత కుట్ర పన్నినా ఈసారి, ఎందుకంటే ప్రజలల్లో అవేర్నెస్ వచ్చింది, చైతన్యం వచ్చింది. ఎంత కుట్ర పన్నినా బీసీలకు ఈసారి కులగణన చేపట్టడం జరుగుతుంది. అనేక రాష్ట్రాలు దీనికి కొంచెం ఉపక్రమిస్తున్నాయి, ముందుకొస్తున్నాయి. కాబట్టి ఓటర్లలో చైతన్యం వచ్చింది, కులాల పరంగా చైతన్యం వచ్చింది. బీసీ ఓటర్లను కాదని, బీసీ జనాభాను కాదని అధికారంలోకి రావడం చాలా కష్టమని ఈరోజు ప్రతిపక్షం వల్లైనా అధికార పక్షం వల్లైనా గ్రహించిర్రు. కాబట్టి బీసీ కులగణనకు ఇక్కడ కూడా డెడికేటెడ్ బీసీ కమిషన్ నియమించారు, అందులో సభ్యులను నియమించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీ కులగణన చేపట్టి ఆ కోటాను నిర్ధారించి ఆ రిజల్ట్స్, ఆ ఫలితాలు వచ్చిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే మరి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు కానీ, లేదా ఎంపీటీసీ ఎన్నికలు కానీ, మండల పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ కానీ, జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలకు కానీ ముందుకెళ్తామని చాలాసార్లు మీరు మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా తెలంగాణ సమాజం గమనిస్తుందండి. అంత ఈజీగా ఎస్కేప్ అయ్యే పరిస్థితులు లేవు.
Right, thank you.